Allu Arjun Sukumar కాంబినేషన్లో వస్తున్న పుష్ప టూ మీద గత కొన్ని రోజులుగా రకరకాల వార్తలు వస్తూనే ఉన్నాయి. ఈ మూవీ ఆర్ఆర్ కోసం ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్ను రంగంలోకి దించారని న్యూస్ వైరల్ అవుతుంది. మరోవైపు ట్రైలర్ అప్డేట్ ఇచ్చారు. మూడో పాటకు సంబంధించిన హింట్ కూడా వదిలారు. ఇలా అప్డేట్స్ అండ్ రూమర్ వార్తలతో పుష్ప టూ ట్రెండ్ అవుతుంది. ఇక ఇప్పుడు చిత్ర యూనిట్ మిగిలిన చివరి ఐటమ్ సాంగ్ చిత్రీకరణలో బిజీగా ఉందంట. ఈ క్రమంలోనే సెట్స్ నుంచి శ్రీలీల బన్నీ ఫోటో ఒకటి లీక్ అయ్యింది. ఇప్పుడు బన్నీ శ్రీలీల స్టెప్పులు వేస్తున్న ఫోటో ఒకటి నెట్టింట బాగా వైరల్ అవుతుంది. ఇందులో బన్నీ కాస్ట్యూమ్ మీద కూడా జనాలు ట్రోలింగ్ చేస్తున్నారు. మరి సుకుమార్ ఏం ప్లాన్ చేస్తున్నాడు, ఎలా షూట్ చేస్తున్నాడు, పుష్ప టూని ఇంకెంత చెక్కుతాడు అనే చర్చలు అయితే ప్రారంభమయ్యాయి. మైత్రి మూవీ నిర్మాతలు చెప్పిన ప్రకారం ఈ పాటికి షూటింగ్ అంతా పూర్తయి ప్రమోషన్స్ ప్రారంభించాలి. కానీ షూటింగ్ పూర్తి కాలేదు. First copy edited version lock అయిందని అన్నారు. కానీ మళ్ళీ ఆర్ఆర్ కోసం ముగ్గురు దర్శకుల్ని రంగంలోకి దించారని తెలుస్తుంది. అసలేం జరుగుతుందో అర్థం కాక అభిమానులు అయితే తలలు పట్టుకుంటున్నారు. ఈ వీడియోలో బన్నీ శ్రీలీలకు సంబంధించిన ఆ ఫోటోని మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.